సంక్రాంతికి మనకు పండుగ దినం, అందరం కూడా మన పండుగ విడిచిపెట్టి గ్రౌండ్లో ఉంటున్నాం. 150 మంది ప్లేయర్స్ ఉన్నారు. మరి 150 మందిలో కూడా ఏ టీంలా
ఏ టీం?
ఏ టీంలు మరి ఇంత కష్టపడి ఆడడం జరుగుతుంది. ఫస్ట్లో లకడారం గేట్ కాడ మనం స్టార్ట్ చేసినాం. నేను కూడా ఒక టీం కొనడం జరిగింది. ఆ టీము ఏదో సంథింగ్ టీం వదులుకోవడం జరిగింది. మరి ఆ రోజు 6 టీంలు.
ఆ టీంలు.
మరి ఆ రోజు ఉన్న ఉత్సాహం ఈ రోజు కూడా తగ్గలేదు. మరి 150 మంది అయినా కూడా లకడారానికి చాలా మంచి పేరు తెస్తున్నారు. మరి ఈరోజు 8 సంవత్సరాల నుంచి కష్టపడి విన్నర్ కానీ రన్నర్ కానీ ఇది ఫస్ట్ టైం రావడం. ఇంతవరకు కూడా విన్నర్ రాలేరు.
Thank you.
Runner రాలేదు. ధన్యవాదాలు. ఎవరికైనా రెండు టీంలకు కూడా ధన్యవాదాలు. మరి ఇంతవరకు ఎన్నో టీంలు గెలిచినాయి, కానీ ఇది ఫస్ట్ టైం మనకు ఈ టీంలు ఫస్ట్ టైం మనకు రావడం. ఇదే విధంగా మరి రోజు రోజుకు పిల్లలు, చిన్న ఉన్న పిల్లలు పెద్దగా అయిపోతున్నారు. మరి ఇంకా కూడా టీంలు కూడా ఎక్కువ అవుతుండొచ్చు. మరి ఇందాక మా తమ్ముడు అన్నట్టు ఈ గ్రౌండ్ కూడా అన్నారు, 100% మన విలేజ్ పెద్ద మనుషులు అందరు కూడా నా తరపున కూడా దండం పెట్టి తోలుకుపోయి కూడా ఈ విలేజ్ తరపున అందరు చిన్న పెద్దలు అందరూ కలిసి కూడా ఈ గ్రౌండ్ మనం సంపాదించుకుందాం. ఎందుకంటే ఇది ఒకటి మనకు అయిందంటే మన లకడారం పేరు ఇంకా ఎంతో దూరం వెళ్ళిపోతుంది, మనకు లేదు కాబట్టి. మరి అదేవిధంగా ఇందాక ఫుడ్ తిన్నంత మంది ఇప్పుడు లేరు. అందరూ కూడా సహకరించాలి. మెయిన్ ఇప్పుడు ప్రెసిడెంట్ పాపం తెలియదు, అబ్బాయికి తెలియదు కాబట్టి ఏదైనా ఉంటే
తెలియదు, చేయాలి,
విలేజ్ వాళ్ళు అందరు సహకరిస్తే అతను కూడా మంచి మంచి ప్లేయర్స్.
ముందుకు వెళ్తాడని
44 రన్లు కొట్టిండా, 44 రన్లు కొట్టిండు. క్రికెట్లో కూడా చాలా మంచి బెస్ట్ బ్యాట్మెన్స్. మరి ఇంత సంతోషం మేము కూడా లకడారానికి పేరు వచ్చిందంటే మా అందరు కూడా సంతోషమే కదా.
మేము తప్పు చెప్పాం.
కానీ నా ఒక చిన్న కోరిక, మన విలేజే ఆడకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మన ఈ 150 మందిలో మంచి ప్లేయర్స్ ఒక 3 టీములు తయారు చేసి తర్వాత వేరే విలేజ్ల నుంచి తీసుకొచ్చి మంచిగా ఆడితే ఎవరు పోతుందో కప్పని మేము సంతోషిస్తాం. దాని గురించి కూడా మీరు ప్రోత్సహించాలి.
ఇక అది అలా ఓపెన్ మనకేం తెలియదు. అయితే నేను కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను క్రికెట్ ప్లేయర్నే. మేము అప్పుడు ఆడింది కార్క్ బాల్,
చాలా బాగా ఆడతాడు.
అప్పుడు ఆడింది కార్క్ బాల్, ఇప్పుడు విలేజ్ బాల్, టెన్నిస్ బాల్, అది ఇప్పుడు టెన్నిస్ బాల్.
ఇప్పుడు కూడా బాగానే ఆడతాడు. ఇంట్లో ఉత్సాహం తగ్గింది, వేరే దాంట్లో ఉత్సాహం ఉంది.
మరి ఏదైనా కూడా నా చిన్న కోరిక, ఈ ఒకటే విలేజ్ కాకుండా కూడా ఈ విలేజ్లో మంచి ప్లేయర్స్ను తీసుకొని ఒక 3-4 టీములు చేసి తర్వాత విలేజ్లో పక్క విలేజ్లోకి వెళ్ళి తీసుకొచ్చి మంచిగా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ గ్రౌండ్ విషయానికి వస్తే ఇది ఎవరితోటి అయ్యే పని కాదు. క్రీడా ప్రాంగణం విషయానికి వస్తే కలెక్టర్ కాన్ఫరెన్స్ చేస్తే దీనివల్ల మనకు కావాలని వాళ్ళ అప్లికేషన్ పెట్టుకుంటే ఇవ్వగలరని మేము కోరుతాము. ఎవరితోటి అయ్యే పని కాదు, గ్రామ పెద్దలతో కాదు. అందరం కలిసి కలెక్టర్కు మనకు విన్నవించుకుంటే వాళ్ళే దీన్ని మనకు ఇప్పించగలరని మేము కోరుతున్నాం.